హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 488 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు మరియు కేటగిరీ వైజ్గా ఉన్న ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ట్రైనీ ఇంజనీర్ పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది. 488 పోస్టులు ఉన్నాయి. ఇవి బెంగళూరులో ఈ వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. మరియు 122 పోస్టులు వచ్చేసి అక్రాస్ మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ఖాళీలండి. బెంగళూరులో ఉన్న ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఇందులో ఎలక్ట్రానిక్స్ సంబంధించి 258 పోస్టులు, మెకానికల్కి సంబంధించి 131 పోస్టులు, కంప్యూటర్ సైన్స్కి సంబంధించి 44 పోస్టులు, ఎలక్ట్రికల్కి సంబంధించి 55 పోస్టులు ఉన్నాయి. ఈ 488లో రిజర్వేషన్ల వారీగా అన్రిజర్వ్ కేటగిరీలో 197, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 49, ఓబీసీ వాళ్ళకు 132, ఎస్సీ వాళ్ళకు 73, ఎస్టీ వాళ్ళకు 37 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక దేశవ్యాప్తంగా ఉన్న ఖాళీలు 122, అందులో ఎలక్ట్రానిక్స్ సంబంధించి 48, 43, మెకానికల్కి సంబంధించి 55, ఎలక్ట్రికల్కి సంబంధించి 24 పోస్టులు ఉన్నాయి. ఈ 122 పోస్టులో కేటగిరీ వైజ్గా అన్రిజర్వ్ కేటగిరీలో 50 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 12, ఓబీసీ వాళ్ళకు 33, ఎస్సీ వాళ్ళకు 18, ఎస్టీ వాళ్ళకు 9 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి వయసు 21 నుండి 28 సంవత్సరాల మధ్య ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా for candidate belongs to physical handicapped category having minimum 40% disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు వచ్చేసి BE, BTech, BSc engineering 4 years course with pass class from recognise university కానీ ఇన్స్టిట్యూషన్ నుండి కానీ BE, BTech, BSc engineering complete చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఫస్ట్ ఇయర్ వచ్చేసి 30,000 ఉంటుంది, సెకండ్ ఇయర్ 35,000 ఉంటుంది, ఫోర్త్ ఇయర్ 40,000 రెమ్యునరేషన్ అయితే పే చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో అభ్యర్థులు వారిని నుండి షార్ట్ లిస్ట్ తీసి వారికి మెసేజ్ చేయడం జరుగుతుంది.
మెసేజ్ చేసిన అభ్యర్థులకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉండబోతుంది. The candidates meeting the qualifying criteria and whose online application have be accepted will be provisionally short listed for written టెస్ట్కు short list తీయడం జరుగుతుంది. ఎవరైతే అభ్యర్థులను షార్ట్ లిస్ట్ తీస్తారో వారికి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎలక్ట్రానిక్ విభాగంలో అప్లై చేసుకున్న అభ్యర్థులకు అక్టోబర్ 25వ తేదీన, మెకానికల్ విభాగంలో అప్లై చేసుకున్న అభ్యర్థులకు అక్టోబర్ 25వ తేదీన, కంప్యూటర్ సైన్స్ విభాగంలో అప్లై చేసుకున్న అభ్యర్థులకు అక్టోబర్ 26వ తేదీన, ఎలక్ట్రికల్ విభాగంలో అప్లై చేసుకున్న అభ్యర్థులకు 26వ తేదీన ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వెన్యూ వచ్చేసి బెంగళూరులో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా 90 మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. 85 క్వశ్చన్స్ ఇస్తారు. ఏదైనా రాంగ్ ఆన్సర్ చేసినట్టయితే 0.25 మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. The written test will be బెంగళూరులోనే ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి భారత్ ఎలక్ట్రానిక్స్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. భారత్ ఎలక్ట్రానిక్ సంస్థ అనేది ఇది కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థ. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెంగళూరు కాంప్లెక్స్లో ఉన్నటువంటి Government of India enterprises under Ministry of డిఫెన్స్కి సంబంధించిన ఈ సంస్థలో ఈ ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. మీరు అప్లై చేసుకున్న సమయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.